మొన్న revanth reddy గారు పరిపాలన సీఎం కుర్చీ ఎక్కారు కదా, ఎలా అనిపిస్తుంది ఆయన పరిపాలన మీకు?
అవును, రేవంత్ ఆల్రెడీ బాగానే చేస్తాడు.
ఉమ్,
ఇంతకుముందు కేసీఆర్ కూడా మంచిగా చేసిండు, ఇప్పుడు రేవంత్ కూడా పర్లేదు.
ఓకే.
ఎందుకంటే ఆయన ఆల్రెడీ ఆయన కూడా సీనియర్ కదా.
ఉమ్, అవునండి.
ఇంతకుముందు టీడీపీలో ఉండే, ఇప్పుడు ఇప్పుడు బాగానే చేస్తాడు మళ్ళీ.
ఓకే. ఓకే. ఇప్పుడు చాలా మంది ఏం చెప్తున్నారంటే రేవంత్ ఆ, రెడ్డి గారు కింద స్థాయి నుంచి ఎదిగిన వ్యక్తే కానీ ఏ ఎటువంటి మంత్రి పదవి అవి ఏవి చేపట్టలేదు, ఆయనకి పెద్దగా అనుభవం లేదని చెప్తున్నారండి. అది కరెక్టేనంటారా?
అదేం లేదు, అదేం కాదు అది.
ఓకే. ఇప్పుడు
ఎందుకంటే ఎక్స్పీరియన్స్ ఎందుకంటే ఆయన కూడా మంచి పనులు చేస్తాడు.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు సీఎం అయినాక ఎవరైనా ఒక బాధ్యత అనేది ఉంటుంది.
ఓకే. ఒక బాధ్యత అనేది ఖచ్చితంగా సక్రమంగా నెరవేరుస్తారు అనుకుంటున్నారు మీరు.
ఖచ్చితంగా ఖచ్చితంగా చేస్తాడు.
ఓకే. ఇప్పుడు ఆయన రీసెంట్గా కొన్ని నిర్ణయాలు తీసుకుంటున్నారు. అవి ఏంటంటే ఇప్పుడు ఉచిత బస్సు అనేది ఫస్ట్ ఒకటి పెట్టారు.
అవును అవును.
దానివల్ల లేడీస్కి బాగుంది అంటున్నారు, కానీ ఆటో డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లు ఆ, ఇలా జీవనోపాధి కోల్పోతున్నారు. వాళ్ళని వాళ్ళ సంగతి ఏంటని అడుగుతున్నారు.
ఇప్పుడు దానికి ఎవరి ఇష్టం వాళ్ళది.
ఓకే.
ఇప్పుడు అతను ఒక సీట్ ఎక్కిన తర్వాత అతన్ని అతను ఏంది ఆయన ఆలోచన ఆయన ఉంటుంది. అది వాళ్ళకి అడ్వైజ్ ఇచ్చే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు.
ఓకే. ఓకే.
అదేం కాదు, రేవంత్ కూడా బాగానే చేస్తాడు, బాగానే చేస్తాడు.
revanth reddy గారు కూడా బాగానే చేస్తారంట. ఇప్పుడు చాలా మంది కూడా కొన్ని విషయాలు ఏం చెప్తున్నారు అని అంటే revanth reddy గారు సీఎం కుర్చీ ఎక్కే ముందు ఆ, komatireddy venkat reddy గారు కానీ, bhatti vikramarka కానీ, utham kumar reddy కానీ, sridhar babu గారు కానీ ఎవరికి వాళ్ళు మేము మేమే సీఎం అని చెప్పి పోటీ పడ్డారండి.
అవును,
కానీ సీఎం కుర్చీ అనేది revanth reddy గారికి దక్కిందండి. ఎందుకనండి?
ఎందుకంటే ఆయన కొద్దిగా ఎక్స్పీరియన్స్, మంచి పనులు చేస్తాడు.
ఓకే.
ఇంతకుముందు టీడీపీలో ఉండే కదా, టీడీపీలో కూడా మంచి పేరు తెచ్చుకోండు, మంచి పేరు తెచ్చుకోండు.
ఓకే. టీడీపీలో కూడా మంచి పేరు తెచ్చుకున్నారు. ఓకే.
అసలు ఆయన ఇప్పుడు జంపింగ్ అనేది పాలిటిక్స్ కంపల్సరీ, ఇక్కడ అక్కడ మారుతూనే ఉంటారు, అది కామనే.
ఓకే. కామన్ అంటారు. ఓకే.
ఎందుకంటే నాకు ఎక్స్పీరియన్స్, నేను సిక్స్టీ ఫైవ్ నుంచి రాజకీయంలో నేను నేను కూడా
ఓకే. రాజకీయాలను అబ్జర్వ్ చేస్తున్నారండి మీరు. ఓకే.
నేను తిరిగినా కూడా మేము ఎవరో పీజానా ఉండే, పీజానా ఏమో మస్తు తిరిగినాం.
తిరిగారండి ఇప్పుడు.
కానీ అన్యాయం పైసలు వద్దు మనకు, మనం న్యాయంగా చేస్తాడు.
ఓకే.
రేవంత్ కూడా రేవంత్ revanth reddy అన్నాడు ఆయన, రేవంత్ అంటాడు.
ఉమ్, రేవంత్ అన్న. ఓకే.
ఇప్పుడు క్యాస్ట్ ఫీలింగ్ లేదు ఆయనకు, రేవంత్ అంటాడు అంతే.
ఓకే. ఓకే. ఇప్పుడు revanth reddy గారు ఇంకొక నిర్ణయం తీసుకున్నారు. ఏంటంటేనండి, ఈ ప్రభుత్వ బడుల్లో చదువుకునే పిల్లలు ఆ, ఉన్నారు కదండి, వాళ్ళను ఉద్దేశించి ప్రభుత్వ ఉద్యోగులు అంటే కింద స్థాయి నుంచి ప్రభుత్వ ఉద్యోగి నుంచి జిల్లా కలెక్టర్ వరకు పనిచేసే ప్రతి ఉద్యోగి వాళ్ళ పిల్లల్ని ప్రభుత్వ ఉద్యోగాల్లో బడుల్లోనే చదివించాలని చెప్తున్నారండి.
అవును.
అది మంచిదేనంటారా?
ఇప్పుడు నేను నేను మా ఫాదర్ కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాం మేము.
ఓకే.
మా ఎల్లారెడ్డిగూడలో మా నాన్న కూడా అదే స్కూల్లో చదువుకుండు, మళ్ళీ నేను కూడా అదే స్కూల్లో చదువుకున్నాను.
ఓకే.
మా ఇంట్లో అందరం అదే స్కూల్, గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాం.
ఓకే. అది అంటే ఇదైతే మంచి పథకమేనంటారు.
మంచి పథకం. ఎందుకంటే ఇప్పుడు సీఎం అయిన తర్వాత ఆయన కూడా కొన్ని బాధ్యతలు ఉంటాయి.
ఉమ్, ఓకే. ఇప్పుడు ఆ, ఖచ్చితంగా అయితే ఈ మంచి పథకం అనేది ఇంప్లిమేషన్ అవుద్ది అనుకుంటున్నారా ఈ పథకం అనేది?
చేస్తాడు చేస్తాడు కంపల్సరీ చేస్తాడు.
అంటే ఇప్పుడు చాలా మంది ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులు చాలా మంది ఏం ఫీల్ అవుతారంటే పిల్లలకు మంచి చదువులు అనేవి కావాలంటే ప్రైవేట్ స్కూళ్ళకే ఎక్కువగా మొగ్గు చూపుతారండి.
అవును,
అది గవర్నమెంట్ స్కూల్ చూపించారు కదా, మరి అది ఆ పథకం అనేది ఎలా సక్సెస్ అవుద్ది?
ఇప్పుడు స్కూల్స్ అనేది అదొక బిజినెస్ అయిపోయింది.
ఉమ్, ఓకే.
స్కూల్స్ అనేది బిజినెస్ అయిపోయింది.
బిజినెస్ అయిపోయింది. ఇంగ్లీష్ మీడియంలో వేస్తే మంచిగా చదువుతారు, బాగా పాడతారు అనుకుంటారు.
ఓకే.
అదేముండదు, ఆ తెలివితోటి చదువుతూనే పాస్ అవుతారు.
ఓకే. ఓకే. అంటే వాళ్ళు హ్మ్.
మా ఇప్పుడు టీచర్లు కొడతారంటే మామూలు కొట్టారు. మా మా టీచర్లు కూడా, మా సార్లు కూడా కొడుతుండే.
ఓకే.
ఇప్పుడు కూడా మా టీచర్ ఇంకా బతికే ఉంది, శశివని టీచర్ అని.
ఓకే. హ్మ్.
అప్పుడు కొట్టే కొడితే ఇప్పుడు ఇవాళ పోయింది పిల్లల్ని కొట్టింది అనుకో, భయపెట్టింది అనుకో, మమ్మీ ఆ టీచర్ కొట్టింది, ఈ సారు కొట్టింది అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొట్టడం తప్పు కాదు, చదవకుంటే కొడతారు.
ఓకే. ఓకే.
వాళ్ళకేం అదే అదేం లేదు.
ఓకే.
గవర్నమెంట్ స్కూలు గవర్నమెంట్ స్కూల్ బెస్టే.
ఓకే.
చదువు అనేది వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండాలి.
ఓకే. చదువు మీద అనేది వాళ్ళకి బాధ్యత, ఇంట్రెస్ట్ ఉంటేనే అవుతుంది.
ఇంట్రెస్ట్ ఉంటే చదువుతారు.
ఓకే.
ఇప్పుడు చదవకుంటే ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళు ఎట్లా అంటే వాళ్ళు చదవని చదవకపోని మాకెందుకులే అంటారు.
హ్మ్. హ్మ్. Okay.
బెదిరిస్తేనేమో మమ్మీ ఆమె బెదిరించింది, టీచర్ బెదిరించింది, సార్ బెదిరించింది అంటారు.
Okay.
తప్పేం కాదు, మా టీచర్ సార్లు కూడా మమ్మల్ని ఇంట్లో కొడుతుండే.
ఓకే.
ప్రేయర్కు రాకుంటే ఇట్లా కొడుతుండే.
Okay.
First time పోకుంటే ఇచ్చేస్తుండే, సెకండ్ టైం థర్డ్ టైం ఇట్లా పట్టి కొడుతుండే.
Okay.
జనగణ వారానికి రావాలంటుండే.
ఓకే.